రావు రమేష్ హీరోగా నటించిన సినిమా maruthinagar subramanyam lakshman karya దర్శకత్వం వహించారు. రావు రమేష్ సరసన ఇంద్రజ నటించారు. ankith koyya, ramya pasupuleti మరో జంటగా హర్షవర్ధన్ కీలక పాత్రలో నటించారు. పీబీఆర్ సినిమాస్, లోకమాత్రే సినిమాటిక్ సంస్థలపై సినిమా రూపొందుతుంది. బుజ్జరాయుడు పెంట్యాల, మోహన్ karya నిర్మాతలు. సినిమాలో రెండో పాట Madam Sir Madam అంతేను ఇవాళ విడుదల చేశారు. maruthinagar subramanyam సినిమాలో రావు రమేష్ కుమారుడిగా ankith koyya నటించారు. ఆయన ప్రేమించే అమ్మాయిగా ramya pasupuleti కనిపించనున్నారు. వాళ్ళిద్దరి మధ్య Madam Sir Madam అంతే పాటను తెరకెక్కించారు. ఈ సినిమాలో అల్లు అర్జున్ అభిమానిగా ankith koyya కనిపించనున్నారు. అందుకని ఆయన అల్లు అర్జున్ సినిమాలో హీరోయిన్ ఇంట్రడక్షన్ సన్నివేశాలను ఊహించుకుంటూ తన ప్రేమ పాటను పాడుకున్నారు. Madam Sir Madam Sir ను ప్రముఖ గాయకుడు సిద్ శ్రీరామ్ పాడారు. ఇప్పటి వరకు ఆయన ఇంత హుషారైన పాటను పాడలేదని చెప్పాలి. కళ్యాణ్ నాయక్ అందించిన అద్భుతమైన బాణీని తన గాత్రంతో మరో స్థాయికి తీసుకువెళ్లారు. భాస్కర్ భట్ల పాటను రాశారు. maruthinagar subramanyam దర్శక నిర్మాతలు మాట్లాడుతూ టైటిల్ పాత్రలో రావు రమేష్ లుక్ ఆల్రెడీ విడుదల చేసిన title song nene subramanyam my name is subramanyam కు సూపర్ రెస్పాన్స్ లభించింది. భాస్కర్ భట్ల గారు తొలి పాటతో పాటు ఈ పాటకు అద్భుతమైన సాహిత్యాన్ని అందించారు. ఈ రోజు సన్నా సుబ్రహ్మణ్యంగా నటించిన ankith koyya సాంగ్ విడుదల చేశాం. అతను పోషించిన పాత్రకు అల్లు అర్జున్ గారికి సినిమాలో చిన్న కనెక్షన్ ఉంటుంది. అదేమిటనేది ప్రస్తుతానికి సస్పెన్స్. జోహార్, తిమ్మరసు, మజిలీ, శ్యామ్ సింగ్ రాయ్ తో పాటు మరికొన్ని సినిమాలు నటించిన ankith koyya మంచి నటన కనబరిచారు. ramya pasupuleti ఈ జనరేషన్ ఇన్నోసెంట్ అమ్మాయి రోల్ చేశారు. వీళ్ళిద్దరి మధ్య సన్నివేశాలు ప్రేక్షకులుగా నవ్విస్తాయి, కవ్విస్తాయి. లేదా మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సినిమాలో పాటలను విడుదల చేస్తున్నాం. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలో సినిమా విడుదల తేదీ వెల్లడిస్తామని చెప్పారు.